Welcome to N R K Narrates. దేవుని ప్రశస్తమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు ఎన్నో ఉపమానాలు చెప్పారు, ఎన్నో కథలు చెప్పారు, ఎన్నో ఉపమానాల ద్వారా అందరికీ అర్థమయ్యేలా బోధించారు. లూకా సువార్త పదో అధ్యాయంలో కూడా ఆయన ఒక ఉపమానం చెప్పారు. ఒక మనుషుడు యెరూషలేము నుంచి యెరికోకి దిగిపోతున్నప్పుడు మార్గమధ్యంలో అతన్ని బాగా కొట్టి గాయపరిచి అతన్ని దోచుకొని వెళ్ళిపోయారు, అక్కడ పడేశారని చెప్పారు. చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఒక యాజకుడు ఆ మార్గం గుండా వెళ్ళి అతన్ని కొట్టివేయబడుట, అక్కడ మూలుగుచు ఇబ్బంది పడుతున్న స్థితిని చూసి కూడా అతనికి ఏమాత్రం సహాయం చేయకుండా, ఏమాత్రం అతని పైన జాలి కనికరం చూపకుండా వెళ్ళిపోయారు. రెండవ వ్యక్తి వచ్చాడు, లేవీయుడు. లేవీయుడు కూడా ఆ పడి ఉన్న ఆ వ్యక్తిని చూశాడు, కానీ ఏమాత్రం సహాయం చేయకుండా, ఏమాత్రం హెల్ప్ చేయకుండా తన దారిన తను వెళ్ళిపోయాడు. మూడో వ్యక్తిగా సమరయుడు వచ్చాడు. సమరయుడు సమరయుడు వచ్చి ఆ పడిపోయిన, గాయపడిన, దొంగల చేత దోచుకోబడిన వ్యక్తిని చూసి కనికరపడి జాలిపడి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని లేవదీసి అతని గాయాలు కాస్త కట్టి అతనికి ద్రాక్షారసమును నీళ్లను తాగిచ్చి ఒక రొట్టెను తినిపించి అతన్ని తన వాహనం మీద ఎక్కించుకొని దగ్గరలో ఉన్న ఒక చిన్న హాస్పిటల్, పూట కూలి వారు, ఒక ఆర్ఎంపీ హాస్పిటల్ అనుకుందాం, ఆర్ఎంపీ ఆర్ఎంపీ దగ్గరకు తీసుకువెళ్ళి ఇతను బాగా దెబ్బలు తిని పడి ఉన్నాడు, ఇతనికి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి కొంత డబ్బిచ్చి ట్రీట్మెంట్ చేయండి, అతను రికవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు కా ఒకవేళ ఎక్కువైతే రేపు వచ్చి మళ్ళీ నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురులో ఆ గాయపడిన వ్యక్తికి పొరుగువారు ఎవరు అని యేసుప్రభు అడిగినప్పుడు, ఎవరు పొరుగువారిని ప్రేమించినట్టు అని చెప్పినప్పుడు నిశ్చయంగా సమరయుడే అని వారు సమాధానం ఇచ్చారు. అక్కడ సమరయుడు ఆ పడి ఉన్న వ్యక్తిని జాలిపడి అతన్ని ఓదార్చి అతనికి పరిచర్య జరిగించి అతన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించ ప్రేమించడం అనేది గొప్ప విషయం. ఆయన యాజకుడు ఆ దారిలో వెళ్ళాడు, ప్రేమించలేకపోయాడు. లేవీయుడు వెళ్ళారు, అతను కూడా దయచూపకుండా ప్రేమించకుండా వెళ్ళిపోయాడు. కానీ ఒక సమరయుడు మాత్రం దగ్గరికి వెళ్ళి అతని బాగోగులు చూసి అతన్ని పరామర్శించి అతన్ని ఒక స్థితికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేశాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభు వారు చెప్పారు. ధర్మశాస్త్రపు పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలతో నిక్షిప్తమై ఉన్నవి. అదే నీ దేవుడైన యెహోవాను, లేకపోతే నీ దేవుణ్ణి పూర్ణాత్మతో పూర్ణ హృదయముతో సేవించటం, స్తుతించటం, ఆయన తప్ప వేరే దేవుడు లేకుండా ఉండటం. రెండోది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం. పొరుగు వారిని ప్రేమించకుండా పరలోక రాజ్యం చేరటం అసాధ్యం. ధనవంతుడు కూడా ఉన్నాడు. ధనవంతుడు లాజరు. ధనవంతుడు ఆయన ధనవంతుడు అయినందుకు ఆయన నరకానికి వెళ్ళలేదు. మంచి తిండి, మంచి భోజనం చేసినందుకు ఆయన నరకానికి వెళ్ళలేదు. మంచి పట్టు వస్త్రాలు కట్టుకున్నందుకు నరకానికి వెళ్ళలేదు. బాగా డబ్బుండి బంగళాల్లో ఉండి చక్కటి జీవితాన్ని జీవించినందుకు ఆయన నరకంలోకి వెళ్ళలేదు. కానీ ఆయన ఉన్న జీవితంలో జీవిస్తూ పొరుగు వారికి తోడ్పడలేకపోయాడు, పొరుగు వారిని ప్రేమించలేకపోయాడు, పొరుగు వారిని అసహించుకున్నాడు. జాలి కనికరం అనేది అతనిలో లేకుండా పోయింది. ఇగో ఈ కారణాల చేత అతను నరకంలో యాతన పడుతున్నాడు. పైపెచ్చు అక్కడ లాజరు కూడా ఉన్నాడు. ఆ ధనవంతుడు ఇంటి ముందే అడుక్కుంటున్నాడు. నిజానికి లాజరు పేదవాడైనందుకు పరలోకానికి వెళ్ళలేదు, అబ్రహాం రొమ్మును ఆనుకోలేదు. అతని కురుపులు ఉండటం వల్ల పరలోకానికి పోలేదు. అతని కురుపులు కుక్కలు నాకుతున్నందుకు పరలోకానికి పోలేదు. అతను పేదవాడై అడుక్కు తింటూ దీన స్థితిలో, దయనీయ స్థితిలో ఉన్నందుకు ఆయన పరలోకం పోలేదు. ఆయన పరలోకం పోయింది ఆయన తన రక్షణ వస్త్రాన్ని గట్టిగా పట్టుకొని కాపాడుకున్నందుకు. ఇతను మాత్రం పొరుగు వారిని ప్రేమించకుండా అతని రక్షణ వస్త్రాన్ని కోల్పోయాడు. ఈ వ్యక్తి ఏమో రక్షణ వస్త్రాన్ని కాపాడుకున్నాడు. అందుకని అతను పరలోకానికి వెళ్ళాడు. ఇక్కడ అతడు సమరయుడు పొరుగువారిని ప్రేమించాడు. పొరుగువారిని ప్రేమించి గొప్ప తీసుకువెళ్ళాడు. అక్కడ ఇంకొక మాట ఉంటుంది లూకా సువార్త పదాధ్యాయంలో. ఒక మనుషుడు యెరూషలేము దిగి యెరికోకు ప్రయాణం అవుతున్నాడు. దిగి దిగి యెరికోకు ప్రయాణం అవుతున్నాడు. యెరూషలేం అంటే దేవుడు నివసించే స్థలం. యెరూషలేం అంటే దేవుడు ఆశీర్వదించే స్థలం. యెరూషలేం అంటే ఆశీర్వాదం. యెరూషలేం అంటే జీవం. యెరూషలేం అంటే బ్లెస్సింగ్. యెరూషలేం అంటే లైఫ్. యెరూషలేము అంటే ఉన్నతమైన స్థలం, ఉన్నత భావాలు కలిగినది. ఇలాంటి స్థితి నుంచి ఒక వ్యక్తి అట దిగిపోతున్నాడట. దిగిపోతున్నాడు. ఎందుకు దిగిపోతున్నాడు? ఎక్కడికి దిగిపోతున్నాడు అంటే, కొండ మీద పట్ కట్టబడిన యెరూషలేము పట్టణం నుంచి మైదాన ప్రాంతాల్లో ఉన్న యెరికోకు దిగిపోతున్నాడు. యెరికో అంటే అర్థం ఏంటో తెలుసా? శాపము. యెరికో అంటే మరణము. యెరికో అంటే భూ సంబంధమైనది. యెరికో అంటే పాప సంబంధమైనది. ఇతను ఉన్నత స్థలమైన, ఆశీర్వాదకరమైన, లేకపోతే జీవము కలిగిన దేవుడు నివసించు స్థలము నుంచి శాపగ్రస్తమైన, పాపమైన, లేకపోతే ఈ లోకపరమైన వా దానికాడికి దిగిపోతున్నాడు, దిగిపోతున్నాడు. ఎందుకు ఉన్నత స్థలంలో ఉండకుండా ఎందుకు దిగిపోతున్నావు? నువ్వు దిగిపోవటం వల్లనే కదా దొంగలు నిన్ను పట్టుకున్నారు, బాగా కొట్టారు, నీ దగ్గరది దోచుకున్నారు, నీ దగ్గర ధనాన్ని, నీ దగ్గర ఉన్న ప్రతి వస్తువును దోచుకొని పోయారు. ఈరోజు చాలామంది దేవుడు రక్షించి ఉన్నత స్థానంలో పెట్టి చక్కటి జీవితాన్ని ఇచ్చి ఆశీర్వాదానికి కర్తలుగా పిలిచి నిత్య జీవానికి వారసులుగా చేసినప్పుడు చాలామంది ఆ ఉన్నత స్థలం నుంచి దిగిపోతున్నారు. లోకానుసారమైన ఎరుకోకి, లోకానుసారమైన ఆశలకి, లోకానుసారమైన పద్ధతులకి, లోకానుసారమైన కోరికలకు చాలామంది రక్షింపబడిన వారు కూడా, క్రీస్తును వెంబడించే వారు కూడా దిగిపోతున్నారు, దిగిపోతున్నారు, దిగిపోతున్నారు. ఎప్పుడైతే నువ్వు దేవుడు నివసించే స్థలం నుంచి నువ్వు దిగిపోతావో, ఆశీర్వాదకరమైన ప్రదేశం నుంచి నువ్వు దిగిపోతావో, ఉన్నత స్థలం నుంచి నువ్వు దిగిపోతావో, జీవము కలిగిన ప్రదేశం నుంచి, జీవము నుంచి దిగిపోతావో, అపవాది అక్కడ వెయిట్ చేస్తుంటాడు నిన్ను దొంగిలించడానికి, నిన్ను దోచుకోవడానికి. అపవాది అబద్ధానికి జనకుడైన అపవాది పెద్ద దొంగ, పెద్ద దొంగ. వాడు నీ దగ్గర ఉన్న డబ్బును దోచుకోడు, నీ దగ్గర ఉన్న బంగారాన్ని దోచుకోడు, నీ దగ్గర ఉన్న ఆస్తిపాస్తులను దోచుకోడు, కానీ అంతకంటే విలువైన నీ దగ్గర ఉన్న రక్షణను దోచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. నీ రక్షణ వస్త్రాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు అక్కడ మార్గ మధ్యంలో వెళ్తున్న ఆ వ్యక్తి దోచుకోబడ్డాడు. దొంగల చేత అతన్ని కొట్టి, అతని వస్త్రాన్ని చింపేసి, అతన్ని బాగా కొట్టి అతని దగ్గర ఉన్న దోచుకున్నారు. నీ దగ్గర ఉండే అపవాదికి వారికి డబ్బు అవసరం లేదు, వారికి బంగారం అవసరం లేదు, వారికి ఆస్తిపాస్తులు అవసరం లేదు, కానీ నీ రక్షణ అవసరం ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దిగుతావో ఆత్మీయంగా ఉన్నత స్థలం నుంచి, రక్షణ నుంచి నువ్వు దిగిపోతావో, అప్పుడు అప్పుడు అపవాది నీ దగ్గర నుంచి దోచుకుంటాడు. అది వానికి కావాలి, అది వానికి కావాలి. ఎందుకంటే వాడు మనల్ని వాడుండు స్థలములోకి, బిలములోకి మనల్ని తీసుకువెళ్ళడానికి నిత్యము ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడేమో మనల్ని ఉన్నత స్థలంలో ఉంచి, నిత్య జీవం ఇచ్చి, ఆశీర్వాదానికి కర్తలుగా ఉంచి, ఉన్నతమైన పరమయెరూషలేముకి తీసుకువెళ్ళాలని ఆశపడుతుంటే వాడు మాత్రం మనల్ని దించాలని చూస్తున్నాడు. చాలామంది దిగిపోతున్నారు. చాలామంది రక్షించబడి దేవుళ్ళు కొనసాగుతూ కూడా లోకాశలకు, శరీరాశలకు, నేత్రాశలకు, లోకపు పాపపు శరీర కార్యాలకు దిగిపోతున్నారు. దిగిపోవటం వల్ల నీ రక్షణ వస్త్రాన్ని దొంగిలించబడుతుంది. అపవాది దొంగిలిస్తాడు. అప్పుడు నువ్వు పడిపోవటం తప్ప ఏముండదు, దిగజారిపోవటం తప్ప ఏముండదు. నువ్వు దిగుతున్నావా? ఉన్నత స్థలమైన రక్షణ వస్త్రం నుంచి, రక్షణ నుంచి, కొండ నుంచి దిగుతున్నావా? ఆ కల్వరి కొండ మీద కార్చి నీకు ఇచ్చిన రక్షణ కొండ నుంచి నువ్వు దిగిపోతున్నావా?
శాపగ్రస్తమైన లోకపరమైన వాటికి దిగిపోతున్నావా? ఈరోజు ఒక్కసారి ఆలోచించు. దిగిపోతే ఈరోజు దిగబాకు, మళ్ళీ ఎక్కు కొండ, రక్షణ కొండ ఎక్కు, యెరూషలేము కొండ ఎక్కు, ఉన్నత స్థలంలోనే ఉండు, జీవగ కలిగిన ప్రదేశంలోనే ఉండు, ఉన్నత భావాలతో కలిగి ఉండు, ఆశీర్వాదకరమైన ప్లేస్లో ఉండు. గాడ్స్ డ్వెల్లింగ్ ప్లేస్, దేవుడు నివసించు స్థలమైన యెరూషలేములోనే ఉండు. అప్పుడు నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. యుగయుగాలు పరమ యెరూషలేములో జీవించడానికి ఇది ఉపయోగపడుతుంది. దిగిపోబాకు, దిగబాకు, ఎక్కుతూనే ఉండు, పరలోకం వరకు ఎక్కు, కానీ దిగబాకు. దిగితే నువ్వు పాతాళంలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్త. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you.